ఇక ఓపుకున్నంత వరకే.
ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. మాట. అయ్యా, ఎవరికి చెప్పాల్సిన మాట వాళ్లకు చెప్పాము. పెంచలయ్యకు పీకులాట తప్పింది, ఇక పదండి. బాట. తన తపస్సుకు కేంద్రమై మహర్షుల దర్శనం, దేవతల ఆశీస్సులు లభింపజేసి పిచ్చి వెంకయ్యను శ్రీ వెంకయ్య స్వామిగా మార్చిన పవిత్ర మహోన్నత దివ్యక్షేత్రం శ్రీ పెనుశిల నరసింహస్వామి క్షేత్రం. ఆ స్వామి కొలువై ఉన్న క్షేత్రాన్ని భక్తులు పెంచల కోన అని పిలుస్తారు. ఈ స్వామికి వెంకయ్య స్వామికి ఎంతో అవినాభావ సంబంధమున్నట్లు వారి చరిత్రను పరిశీలిస్తే అవగతమవుతుంది. అప్పుడప్పుడు అక్కడ దేవతలు వచ్చి సమవే సమావేశాలు జరిపి పెంచల స్వామి తదితర స్థానిక దేవతలకు తగిన సూచనలు ఇచ్చి ఆ సమావేశంలో తాను కూడా పాల్గొని అవసరమైన సలహాలు ఇస్తుంటానని స్వామి చెబుతుండేవారు. ఒకసారి తలుపూరు నారాయణ స్వామి ఆశ్రమంలో ఉన్నప్పుడు శ్రీ స్వామివారు సేవకులతో, మనం వెంటనే పెంచల కోనకు వెళ్ళాలి, అక్కడ దేవతలంతా వచ్చి మీటింగు పెట్టి వివిధ ప్రశ్నలతో పెంచలయ్యను ఇబ్బంది పెడుతుంటే వాళ్ళకి జవాబు చెప్పలేక మూడు రోజుల నుంచి మనల్ని రమ్మని తిరుగుతున్నాడు, పోదాం పదండి అంటూ అక్కడికి వెళ్ళి పొద్దు కుంకింది మొదలు వేకువజాము వరకు కంటికి కనపంచని వ్యక్తులతో మాట్లాడి ఇంకా పోదాం పదండి, ఎవరికి చెప్పాల్సిన మాట వాళ్లకు చెప్పి సర్దుబాటు చేశాను. పెంచలయ్యకు పీకులాట తప్పిందని తిరుగు ప్రయాణం అయ్యారు స్వామి. దేవతల సమస్యల్ని సైతం సులువుగా తీర్చిన దేవదేవుడు ప్రజల సమస్యల్ని, ఈతి బాధల్ని తీర్చడానికి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు శ్రీ సోంపల్లి పెంచలయ్య పిచ్చమ్మ పుణ్యదంపతులకు తొలి సంతానంగా జన్మించి భక్తులను కంటికి రెప్పలా కాపాడుతూ గొలగమూడి క్షేత్ర మహిమను విశ్వవ్యాప్తం చేస్తూ నిత్య పూజలు అందుకుంటున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.